ఈ బొప్పాయి పండు కోసం కొట్టుకోవడం ఏంద్రా స్వామి, అవులే కాకపోతే. ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు వ్యవహారం ఏంటంటే మా ఏడుగుల గడలు బొప్పాయి చెట్టుకి పెద్ద బొప్పాయి కాయ కాసిందని అందరం కోసుకొని తిందామని మా ఇంటికి అడిగైతే తెచ్చిండు. ఆ కాయని మేము కోస్తామంటే వాడికాడ పెట్టకుండా తింటామో అని మాకెవరికి కూడా బొప్పాయి కాయని వాడే కోస్తుండు. ఒరా బొప్పాయి కాయ గింజలు తీయంగా ఉంటారు అనేసరికి ఆత్రాత్రంగా ఆ బొప్పాయి కాయ గింజలు మొత్తం లోడుకొని తిరిగి వాడు ఆ బొప్పాయి కాయని కోస్తుంటే మా నారాయణ గారు చూడండి తొక్కలు తింటుండు. మా ఏడుగుల కాడ ఒక్కో దెబ్బ కోస్తుంటే ఈడు చూడండి ఎట్ట పెరుక్కొని పోతుండు. వాడు ఇంక రెండు మూడు దెబ్బలు కోసేసరికి మా భాస్కర్ అన్న వాడి కాడ నుండి మొత్తం పెరుక్కొని పోతా ఉండు. ఈ లెట్ట తిన్నీరని వాడికి అర్థమయ్యి దాపెట్టుకుని దెబ్బని క్లీన్ చేసుకుంటుంటే మళ్ళీ లాక్కోమేనరు. ఇంకా ఆఖరికి ఒక దెబ్బ కోసుకొని తిందామని నోటికాడ పెట్టుకుని లోపల పెరుక్కోమేనరు. ఇటు పాపమని బొప్పాయికాయ తెచ్చిన వాడికే బొప్పాయికాయ లేకుండా చేస్తా ఉండరు. ఇట్ట కాదని ఒక దెబ్బను కోసుకొని తింటుంటే దాన్ని కూడా పెరుక్కోమేరు. సర్లేని పాపని నా కాడ నుండి ఒక దెబ్బని తీసి వాడికి ఇచ్చిన వాటితో పాటు నేను కూడా ఒక దెబ్బ తిన్నా. టేస్ట్ అయితే భలేగా ఉంది. మీకు ఈ వీడియో ఎట్ట అనిపించిందో కామెంట్ చేయండి.